నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం గడ్కోల్ గ్రామంలో మంచినీటి సహాయకుల శిక్షణ తరగతులు ముగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో intra AD Dharmender, outsourcing Lakshminarayana, intra AE Arshad, నీటి సహాయకులు పాల్గొన్నారు. అనంతరం ఇంట్రా ఏఈ అర్షద్ అలీ మాట్లాడుతూ, ఈ 4 రోజుల కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఆఖరి రోజు కావడంతో కెమిస్ట్రీ సబ్జెక్టు పైన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం నీటి సహాయకులు నేర్చుకున్న శిక్షణ గురించి వివరించామని కోరారు. విద్యార్థులు నేర్చుకునే శిక్షణ గురించి వివరించారు. నీటి సహాయకులకు శిక్షణ తరగతుల సర్టిఫికెట్లను ఎంపీడీఓ మనోహర్ రెడ్డి అందజేశారు.
శ్రీకుమార్. అమ్మ.
శ్రీకుమార్ చిన్నవాళ్ళగొట్టు. నేను గత 4 రోజుల నుంచి ఇక్కడ శిక్షణకు హాజరవుతున్నాను. అయితే ఈ 4 రోజుల్లో నేను నేర్చుకున్నది చాలా బాగా బాగా అనిపించింది నాకు. ఓవరాల్గా చెప్పాలంటే నాకు తెలిసిన దానికంటే ఇంకా కొంచెం ఎక్కువ నేర్చుకున్నాను నేను. ఈ శిక్షణ నాకు ఎంతో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. నాలాగనే మా తోటి సహోదరులందరూ నేర్చుకున్నారని నేను అనుకుంటున్నాను. అయితే ఇది మాకు ఉపయోగపడుతుంది అని, మా విలేజ్ని డెవలప్ చేసుకునేందుకు మాకు ఎంతో యూజ్ అవుతుందని మేము అనుకుంటున్నాము. మా ద్వారా మా విలేజ్ని డెవలప్ చేసుకోవాలని ఈ శిక్షణ తరగతులు పెట్టినందుకు మీకు ధన్యవాదాలు చెప్తున్నాం సార్. అయితే మా ద్వారా మా విలేజ్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, మేము ఎవరి కోసం చూడకుండా మేము మా ముందు జాగ్రత్తలు ఎట్లా తీసుకోవాలని నేర్పించినందుకై మరి గవర్నమెంట్కు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. అయితే మాకు ఇచ్చిన శిక్షణలో ఎటువంటి ఆటంకాలు ఎటు ఏం లేవు. మంచి అరేంజ్మెంట్ చేసిర్రు. మాకు ఫుడ్ కానీ ఆయన మాకు చెప్పిన చేసిర్రు సార్. అయితే నాకు నేర్చుకున్న సబ్జెక్టులో ఎక్కువగా నాకు తెలిసింది ఎలక్ట్రిషియన్ అనే సబ్జెక్ట్ని ఎక్కువ నేర్చుకున్నాను. అయితే ఈరోజు కూడా నీటి పరీక్ష ఎట్లా చేయాలో నేర్చుకున్నాను. అది ఆ నీటి పరీక్షను మిషన్ భగీరథ గురించి నేర్చుకున్నాను. అటు వాటర్ని అందరికీ తాగిపియాలని అనుకుంటున్నాను. అయితే అందులో ఉన్న రసాయనాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం నాకు నచ్చింది. అట్లాంటి ఎక్స్పెరిమెంట్ మా విలేజ్లో కూడా చేసి అందరికీ చూపించాలని అనుకుంటున్నాను. అయితే మాకు వచ్చిన ఫ్రీ వాటర్ని వదులుకొని వేరే వాటర్ని ఎందుకు తాగడం అనేసి, అట్లాంటి వాటర్ని మనం అందరం తాగాలి, మన విలేజ్లో అందరికీ తాగిపియాలని నేను అనుకుంటున్నాను. అండ్ ఇంత అవకాశం ఇచ్చినందుకు thank you.
HDP పైపుల గురించి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ పంప్. ఏంది, ఏ విలేజ్లోనైనా హ్యాండ్ పంప్ లేదు. దాని గురించి అయితే ప్రత్యేకంగా నీటిని నిల్వ చేసుకునేందుకు హ్యాండ్ పంప్ ఉండాలనే ఉద్దేశంతో అదొకటైతే సరే రియలైజ్ చేయాలి, వర్కౌట్ అయింది అది. దాన్ని చెప్పి
అనేది మాత్రమే ఇక్కడికి వచ్చి చెప్పాలి అంతే. మీకు ట్రైనింగ్ తీసుకున్నారు. ఒక్కొక్కరుగా రావాల్సింది. మనం జీపీ నుంచి ఒక్కొక్కరు రావాలి, వన్ బై వన్గా సబ్జెక్టు. మనకు ఒక రోజు హ్యాండ్ పంప్ గురించి నేర్పడం జరిగింది, రెండో రోజు ఎలక్ట్రిసిటీ ఐటమ్ పైన, మూడో రోజు ప్లంబింగ్ పైన, ఈ రోజు నీటి నాణ్యత పైన. అన్ని క్లాసులు తెలుగులే మనకు మంచిగా అర్థమయ్యేలా చెప్పారు. ప్లంబింగ్ కానీ వాటర్ అనేది మిషన్ ద్వారా ట్యాంక్ దాకా ఎట్లా వస్తాయి, వచ్చిన తర్వాత దాంట్లో వచ్చే సమస్యలు, లీకేజ్లను ఎట్లా నివారించాలి, దాని తర్వాత మనకు విలేజ్లలో ఆల్టర్నేట్గా వాటర్ రానప్పుడు మోటార్ ప్రిపేర్స్ ఏ విధంగా చేయాలనే సబ్జెక్ట్ కూడా మీకు డీటెయిల్గా చెప్పాను. సో వన్ బై వన్గా వచ్చి మనం నేర్చుకున్నది ఎంతవరకు ఉన్నది అనేది మనకు కూడా తెలుస్తుంది అన్నట్టు మీరు చెప్తుంటే. సో ఏం మాత్రం కూడా సిగ్గుపడకుండా వచ్చి చెప్పండి one by one.
Harsha sir, Harsha sir. Okay sir.